నవరసాలు పండించడంలో దిట్ట మన కోట శ్రీనివాసరావు. చిన్నతనం నుండి నటనపై ఆసక్తి పెంచుకున్న వీరు విద్యార్థి దశలో రంగస్థలంపై ఎన్నో నాటకాలు వేసి మెప్పించారు. పదహారేళ్ల వయసులో తన తండ్రి సీతారామాంజనేయులు బాటలోనే వైద్య వృత్తిలోకి వెళ్లాలని ఆశపడిన ప్రవేశ పరీక్షలో అర్హత సాధించకపోవడంతో వైద్య విద్య అభ్యసించే అవకాశాన్ని కోల్పోయి డిగ్రీ పూర్తి చేసి స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం సంపాదించుకున్నారు. తాను ఉద్యోగరీత్యా హైదరాబాదుకు బదిలీ కావడంతో పగలంతా బ్యాంకు ఉద్యోగం, సాయంత్రం నాటికలు, మధ్య మధ్యలో దూరదర్శన్ స్కిట్లు, ఇలా ఎన్నో రోజులు సాగిపోయేవి. ఈ క్రమంలోనే సినిమా రంగంలో రాణించాలన్న ఆశ ఆయనలో చేరుకుంది. రవీంద్ర భారతి వేదికపై వేసిన ప్రాణం ఖరీదు నాటిక ఆయన జీవితాన్నే మలుపు తిప్పింది. దాన్ని చూసి నిర్మాత క్రాంతి కుమార్ అదే పేరుతో సినిమాగా తీయాలని నిర్ణయించుకున్నారు. ఆ నాటికలో చేసిన కోట శ్రీనివాసరావుతో పాటు మరికొందరు రంగస్థల కళాకారులకు సినిమాలో అవకాశం ఇచ్చారు క్రాంతి కుమార్. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన ప్రాణం ఖరీదు చిత్రంతో వెండితెరపై కోట తొలిసారి కనిపించారు. మలుపు తిప్పిన ప్రతిఘటన, మీ అందరికీ పెడతాండా దండాలు అంటూ కోట శ్రీనివాసరావు చెప్పిన తెలంగాణ యాస ఆ రోజుల్లో ప్రతిఘటన సినిమాలో ఎంతో అద్భుతంగా అలరించింది. బాబాయ్ అబ్బాయి, వందే మాతరం లాంటి చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన పరిశ్రమలో పాతుకుపోవడానికి పునాది రాయిలా ఉపయోగపడిన చిత్రం ప్రతిఘటన. ఉషాకిరణ్ మూవీస్ పతాకంపై రామోజీరావు నిర్మాణంలో టి కృష్ణ తెరకెక్కించిన చిత్రం ఇది. ఇందులో మినిస్టర్ కాసేగా కోట పండించిన విలక్షణ విలనిజం, నమస్తే తమ్మి అంటూ తెలంగాణ యాసలో పలికిన సంభాషణలు ఆకర్షణగా నిలిచాయి. చిత్ర విజయంలో ప్రధాన భూమికగా మారింది. ఈ చిత్రంతోనే ఆయన తొలిసారి నంది పురస్కారం దక్కించుకున్నారు. ఈ సినిమా నుంచి తర్వాత ఎన్నో మంచి మంచి అవకాశాలు వచ్చినాయి. అప్పటికే స్టార్ విలన్లుగా వెండితెరపై మెరుపులు కురిపిస్తున్న కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు, గొల్లపూడి మారుతీరావు లాంటి వారికి పోటాపోటీగా నిలుస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు కోట. ప్రతిఘటన తర్వాత కోట శ్రీనివాసరావులోని కొత్త కోణాన్ని ఆవిష్కరించిన మరో చిత్రం అహనా పెళ్ళంట. అందులో పీనాసి సంఘం జిందాబాద్ అంటూ పాటలో పాడిన కోడిని తలకిందులుగా కట్టివేసి సుత్తి వీరభద్రరావుకి పిచ్చెక్కించిన, పుల్లలు కాకిగూడుని పడగొట్టి ఏరుకున్న కోట శ్రీనివాసరావు యొక్క హాస్యం అందరికీ నవ్వులు తెప్పించింది. అంతేకాకుండా జంధ్యాల సినిమాలో ధూమశకటం, షట్చక్ర వాహనం అనే గ్రాంధిక పదజాలంతో కోట శ్రీనివాసరావు అలరించారు. పవిత్ర బంధం, అందులో వెంకటేష్ తండ్రిగా హాస్యం పొట్ట చెక్కలయ్యేలా నవ్వులు కురిపించారు. ఇంకా ఎన్నో చిత్రాలలో బావా అంటూ తను పెంచిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఒక పిసినారి వ్యక్తిగా అందరికీ అతడు చాలా తన నటనలో కొత్త మలుపులు తిప్పారు. అల్లరి తాతయ్య తాతయ్యగా, మధ్యతరగతి తండ్రిగా, ఊహల పల్లకిలో ఊహను, కోడలైన ఊహను తాను ఇంటి పట్టున ఆవిడ ఉద్యోగం కోసం చెరచి ఇంట్లోనే అట్టి పెట్టుకుందాము అని కొడుకుపోయిన తండ్రిగా విలనిజాన్ని పండించడంలో ఆయన ఎంతో అభివృద్ధి చెందారు. తన నటనలో డబ్బింగ్ విషయంలో కూడా ఎంతో రాణించారు. నవ్వించే పోలీసుగా యమలీల సినిమాలోనూ, భయపెట్టే మాంత్రికునిగా ఇలా ఎన్నో విభిన్నమైన పాత్రలతో సినీ ప్రియుల్ని అలరించారు. విలక్షణ నటనతో వెండితెరపై తనదైన ముద్ర వేసిన కోట శ్రీనివాసరావు ప్రజానాయకునిగా రాజకీయ క్షేత్రంలోనూ సత్తా చాటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగు వరకు ఆ పదవిలోనే కొనసాగారు. ఆ తర్వాత రాజకీయాలకు కూడా దూరమయ్యారు. ఎన్టీఆర్, పద్మశ్రీ ఎన్టీఆర్తోనే ప్రశంసలు అందుకున్న మండలాధీశుడు. తను ఆ సినిమాలో నటించి మెప్పించినందుకు, మెప్పించారనే కన్నా జీవించారంటే బాగుంటుంది. అందులో అక్కడ ఎన్టీఆర్ అభిమానులతో దెబ్బలు కూడా తిన్నారు రైల్వే స్టేషన్లో. తరువాత వారే మెచ్చుకుని నువ్వు స్టేజీ యాక్టర్వా అని తనను అడిగినట్లు, అక్కడి నుండి ఆ గొడవ సమసిపోయినట్లు ఆయన ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఏఎన్ఆర్, కృష్ణ లాంటి నాటి తరం హీరోలతో పాటు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, పవన్ కళ్యాణ్, రవితేజ, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, సాయి ధర్మతేజ్ ఇలా ప్రస్తుత తరం హీరోల వరకు అందరితోనూ కోట పనిచేశారు. అతడు సినిమాలో తను మహేష్ బాబుతో మాట్లాడుతూ బోనస్గా నిన్ను కాల్చమంటావా అన్నప్పుడు ఆ చూపిన అతని యొక్క నటన ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే అత్తారింటికి దారేది చిత్రంలోను ఈ తల్లె అని కొంగు పట్టడం, విలనిజం సృష్టించడంలోనూ అద్భుతంగా కోట శ్రీనివాసరావు అలరించారు. ప్రతిఘటనతో పాటు గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, పృథ్వీ నారాయణ, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో చిత్రాలకు కోట శ్రీనివాసరావు ఉమ్మడి ఏపీ ప్రభుత్వం నుంచి నంది అవార్డులు అందుకున్నారు. కృష్ణం వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు కూడా గెలుచుకున్నారు. చిత్ర పరిశ్రమకు కోట అందించిన సేవలకు గాను భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేసింది. ఇటీవల పవన్ కళ్యాణ్తో కలిసి కోట శ్రీనివాసరావు నటించిన సినిమా హరిహర వీరమల్లు ఈ నెలలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. కోట అభిమానుల గుండెల్లో బంగారు కోట కట్టుకున్నారు. అక్కడ ఇంత సత్తాగల నటులు నటించేవాళ్ళు లేరని ఇంద్రుడు స్వర్గానికి పిలిపించుకున్నాడేమో. ఎనభై మూడు ఏళ్ల వయసులో పదహారేళ్ల యువకునిలా ఆ నటించే తీరు, హావభావాలు అన్నీ మన కోట శ్రీనివాసరావుని ఎప్పటికీ మరచిపోలేని వ్యక్తిగా మనకి గుర్తు చేస్తూ ఉంటాయి. అతను నటనలో ఎంత విజృంభించినా కాలానికి చిక్కారు. తన ఏకైక కుమారుణ్ణి కోల్పోవడం, అలాగే మరొక కుమార్తెకి కాలు తీసేయటం లాంటి కొన్ని పరిణామాలు అతని గుండెల్ని కలిచివేశాయి. ముఖ్యంగా కొడుకు యొక్క మరణం అతని గుండెల్లో తుఫాన్లు రేపింది. అతను అంత దిట్టగా ఉన్న కో కోట శ్రీనివాసరావు కన్నీళ్లతో ఎన్నో ఇంటర్వ్యూలు చెప్పడం చూ మేము చూసాం. ఈ కోట శ్రీనివాసరావు యొక్క ఆడియో వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీ అందరికీ కూడా మర్చిపోలేని ఆ నటుడిని ఒకసారి గుర్తు చేసుకోవటం బాగుంటుంది కదా. Don't relax.